Hi friends, good morning. Welcome to RajKalyan videos. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మీకు ఒక అద్భుతమైన గుడిని, శివాలయాన్ని చూపించబోతున్నాను. ఈ యొక్క శివాలయము 1000 సంవత్సరాల నాటి శివాలయం అని నేను తెలుసుకొని ఈ యొక్క శివాలయానికి ఈ మహాశివరాత్రికి శివాలయం సందర్శించుకోవడానికి వెళ్తున్నాను. ఈ యొక్క శివాలయము మరి ఎక్కడో లేదు, మన వనపర్తి డిస్టిక్ లోని చిన్నంబావి మండలంలో బెక్కెం అనే గ్రామంలో ఈ యొక్క 1000 సంవత్సరాల నాటి శివాలయము ఉన్నది. అది ఈ రోజు నేను ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈ యొక్క శివాలయాన్ని సందర్శించుకోవడానికి వెళ్ళడం జరుగుతుంది. మా ఫ్యామిలీతో అందరం కలిసి వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క 1000 సంవత్సరాల నాటి శివాలయాన్ని ఈరోజు మీకు కనులారా వీక్షించడానికి చూపిస్తున్నాను. ఇక్కడ చెరువు ఉంది. ఈ చెరువు మధ్యలో ఈ యొక్క శివాలయం ఉంటది. చుట్టూ వాటరు, మధ్యలో శివాలయం ఉంటుంది. ఈ యొక్క శివాలయంలో 1000 సంవత్సరాల నాటి స్వయంభుగా వెలిసిన శివుడు లింగం రూపంలో ఉన్నాడు. ఇక్కడ కనిపిస్తున్న పెద్ద చెట్టు బిల్వం చెట్టు. ఈ చెట్టు బిల్వం ఆకులు తెంపుకోవటానికి మా వదిన మిచ్చెనెక్కి బిల్వం ఆకులు తెంపడం జరుగుతుంది. శివాలయంలోని శివలింగానికి ఆ యొక్క బిల్వ పత్రాలు సమర్పించుకోవాలని చెప్పి. ఈ శివాలయము 10వ 12వ శతాబ్దంలో కళ్యాణ చోళులు అనే రాజవంశస్థులు ఈ యొక్క స్వయంభుగా వెలిసిన లింగానికి గుడి నిర్మించడం జరిగింది. ఇక్కడ పరమశివుడు స్వయంభుగా వెలిసినాడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమో హర హర మహాదేవ. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. హర హర మహాదేవ.
ఈ శివాలయము కళ్యాణ చోళుల కాలం నాటిది అని నిర్ధారించడం జరిగింది. క్రీస్తు శకం 965 1162 కాలంలో ఈ ఆలయం ప్రతిష్టలో భాగమైనది. ఈ యొక్క ఆలయంలో 3 శివలింగాలు ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా చూసినది మనిషి తయారు చేసి ప్రాణ ప్రతిష్ఠ చేసిన శివలింగం ఇది. రెండవ శివలింగం వచ్చేసి ఆ శివలింగం మీద ఒక నిలువు నామాలు ఉంటవి. మూడవ శివలింగం వచ్చేసి నాగ పడగల నుంచి ఉద్భవించి స్వయంభుగా వెలిసిన శివలింగము. ఇది రెండవ లింగము. ఈ యొక్క లింగం మీద స్వస్తిక్ గుర్తు లాంటి ఒక గుర్తు ఉంటుంది. ఇలాంటి గుర్తున్న దాన్ని స్వయంభులింగం అని అంటారు. ఇక్కడ మెయిన్ గర్భగుడి. ఈ యొక్క మెయిన్ గర్భగుడిలో అన్ని దేవుళ్ళకు విగ్రహారాధుడు ముందుగా వినాయక స్వామి. ఇక్కడ స్వయంభుగా వెలిసిన ఈ యొక్క నాగపడగల నుంచి వెలిశాడని ఆనాటి కాలం నుంచి చెప్తున్న శివలింగం ఇది. 1000 సంవత్సరాల నాటి శివలింగం ఈ యొక్క శివలింగము స్వయంభుగా వెలిసినది. తెలంగాణలోని వనపర్తి డిస్టిక్ లోని చిన్నంబాయి మండలంలోని బెక్కం గ్రామంలో ఈ యొక్క శివాలయము స్వయంభుగా వెలిసిన శివాలయము ఉన్నది. ఈ యొక్క శివాలయాన్ని ఈ యొక్క మహాశివరాత్రి నాడు సందర్శించడం నా యొక్క పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఈ యొక్క శివాలయానికి మా ఊరు 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాంటి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ శివాలయాన్ని కూడా నేను ఇన్ని రోజులుగా ఇక్కడ ఇంత అద్భుతమైన శివాలయము స్వయంభుగా వెలిసిన శివలింగాన్ని చూడటానికి నాకు ఇన్ని సంవత్సరాలు పట్టింది. అంటే గొప్ప గొప్పవన్నీ దగ్గరలో ఉండేటివన్నీ మనకు కనిపించవు. ఎందుకంటే దూరపు కొండలు నులుపు అన్నట్లుగా దగ్గర ఉన్న అద్భుతాలు మనము సవి చూడలేము. ఎక్కడనో దూరంగా ఉన్న మంచి మంచి ప్లేసులు చూసొద్దాం అనుకుంటాం, కానీ మనకు దగ్గరలో ఉన్న ప్లేస్లనే మనము మిస్ అవుతుంటాము. కాబట్టి ఈ యొక్క 1000 సంవత్సరాల నాటి ఈ యొక్క శివాలయాన్ని ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే సందర్శించండి. చాలా అద్భుతమైన ప్లేస్. ఇక్కడ చెరువు ఉంటుంది, చెరువు మధ్యలో శివాలయము ఉంటుంది. ఈ యొక్క శివాలయముకి దారి కూడా చాలా మంచిగా ఉంటుంది. ఈ యొక్క 1000 సంవత్సరాల నాటి శివాలయాన్ని సందర్శించుకోవడం మన యొక్క పూర్వజన్మ సుకృతమే. కాబట్టి ఇంకా ఈ శివాలయాన్ని ఎవరు చూడకపోతే, ఈ యొక్క లింగాన్ని సందర్శించకపోతే తొందరగా వెళ్ళి సందర్శించండి. ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క లింగం ఇదే నాగరాజ పడగల నుంచి స్వయంభుగా వెలిసిన శివలింగం ఇది. కాబట్టి ఇక్కడ చాలా ఫేమస్ అయిన ప్రత్యేకమైన శివలింగము స్వయంభుగా వెలిసినది ఈ యొక్క శివలింగము. కాబట్టి ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ యొక్క శివలింగాన్ని చూడండి, సందర్శించండి. మనకు చాలా ప్రశాంతమైన ప్లేస్ ఇది, చాలా బాగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ యొక్క శివలింగాన్ని సందర్శించుకున్న ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంలో నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క అవకాశము ఆ యొక్క శివుడే అక్కడికి రప్పించుకున్నాడు నన్ను. లేకపోతే అసలు ఇన్ని రోజుల నుంచి ఇంత దగ్గరలో ఉన్న ఈ యొక్క 1000 ఏండ్ల శివలింగాన్ని సందర్శించడానికి నాకు ఇన్ని సంవత్సరాలు పట్టింది.
ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఆలస్యం చేయకుండా ఈ యొక్క అద్భుతాన్ని చూడండి. ఈ రోజు మేము శివరాత్రి సందర్భంగా ఫ్యామిలీని తీసుకొని ఇక్కడ వచ్చేసాము. ఈ యొక్క మెట్ల నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ కనబడే దగ్గర కోనేరు బావి ఉంటుంది. చెరువు నీళ్లు ఉన్నాయి కాబట్టి కనబడతలేదు అది. ఆ లాస్ట్ మెట్టు దిగిందంటే కోనేరు బావే. కాబట్టి ఇక్కడికి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అది అక్కడ కనిపిస్తున్న ఆ నీళ్ళలోనే కోనేరు బావి ఉంది. మేము నీళ్లు చల్లుకునే దగ్గర నుంచి కింది మెట్టు కాబట్టి కోనేరు బావి నీళ్లు లేనప్పుడు కనబడుతుంది. ఇక్కడ నాగరాజులు కూడా ఉన్నారు. తలంబ్రాలు ఉన్నాయి కాబట్టి శివునికి ఆ యొక్క సందర్భానికి అక్కడ ముగ్గులు వేయడం జరిగింది. మా వదిన, మా భార్య, మా పిల్లలు అందరం కలిసి ఆ యొక్క ముగ్గులు వేసి ఆ యొక్క 1000 ఏండ్ల శివలింగాన్ని, 1000 ఏండ్ల శివాలయాన్ని సందర్శించుకొని ఇంకా మేము మళ్ళీ తిరుగు ప్రయాణం చేస్తున్నాము.
ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయింది.
ఈ యొక్క మహాశివరాత్రికి మంచి అద్భుతాన్ని చూశానని నేను భావిస్తున్నాను.
ఇంటికి వెళ్తున్నాము అందరం బండ్ల మీద రెడీ అయ్యి. బాయ్.
Thank you friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.